హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని జోరా కలెక్షన్స్ నుంచి షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది అండి. ఈ రోజు మనం వాచ్ చేయబోయే కలెక్షన్ అంతా కూడా మనకి ఆల్మోస్ట్ కేటలాగ్స్ లో న్యూ డిజైన్స్ అయితే ఉంటాయి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీకు ఎన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తామో ప్రతి కేటలాగ్ కూడా కంప్లీట్ గా మీరు ఇప్పటి వరకు మార్కెట్ లో చూడని కలెక్షన్ అండ్ మీరు చూడని డిజైన్స్ మేము షేర్ చేస్తున్నాము. అండ్ వీడియో మీరు చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఆ మాట అయితే చెప్తారనమాట. ఇప్పుడు మనకి రెగ్యులర్ గా చూసే బ్రాండెడ్స్ కానీ, రెగ్యులర్ గా చూసే మనకి పంచదార సారీస్ ఇవన్నీ ఏవి కనపడవండి. కంప్లీట్ మనకి మార్కెట్లోకి అప్డేట్ అయినటువంటి డిజైన్స్ అన్నమాట. ఇవి ఆల్మోస్ట్ షోరూమ్ వరకే వచ్చినాయి, ఇంకా నార్మల్ గా ఇంకా ఎక్కడ రాలేదు రెగ్యులర్ మార్కెట్స్ లో. అలాంటి కలెక్షన్ మీకైతే తీసుకొచ్చామన్నమాట. అండ్ ఇవి మాత్రం కొంచెం బిల్లు ఒక టెన్ థౌసండ్ అలా చేసే వాళ్ళకి క్యాటలాగ్ వైజ్ కాకపోయినా క్యాటలాగ్ లో సగం వైజ్ అంటే ఒక ఫోర్ వైజ్, ఒకవేళ సిక్స్ వచ్చినాయి అనుకోండి త్రీ, ఫోర్ వచ్చినాయి అనుకోండి ఎయిట్, అలా మీకు సపోర్ట్ ఇస్తామన్నమాట ఈ వీడియో వరకు. ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం కంప్లీట్ న్యూ ప్యాటర్న్స్ అనమాట. సో అందుకని వీడియోని ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అయితే వాచ్ చేయండి, మంచి మీకు లాభాలు వచ్చే collection. Shop numbers seventeen eighteen Zora collections. Video late చేయకుండా వాచ్ చేసేద్దాము. అండ్ చాలా వీడియోస్ అయితే మనము వెరీ షార్ట్ పీరియడ్ లో ఒక టూ మంత్స్ నుంచి సో మెనీ వీడియోస్ వాచ్ మనము రిలీజ్ చేసాము. ప్రతి వీడియో కూడా చాలా మందికి కనెక్ట్ అయింది, వచ్చి తీసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే గుంటూరు వాళ్ళే కాకుండా అదర్ పక్క పక్కన చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వస్తున్నారండి. అంటే మనము ఒక టూ మంత్స్ జర్నీ చేసిన ట్రస్ట్ చేసి ఇంతవరకు వచ్చినందుకైతే really thank you so much. Late చేయకుండా టుడే కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము. Friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మనము రిపీటెడ్ రిపీటెడ్గా అండ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నటువంటి జోరా బొటిక్ నుంచి అనమాట. జోరా కలెక్షన్ నుంచి షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది. అండ్ మనకి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనకి ఇంగ్లీష్లో బయట సిటీ మార్కెట్ అని ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు అయితే మీరు లోపలికి రావాలి. అండ్ కంప్లీట్గా జెన్యూన్గా మనకి వీడియోస్ ఇస్తూ ప్రైజెస్ కూడా మనకి అనుకూలంగా చూపిస్తూ మంచి వీడియోస్ అయితే మనకి దుర్గా బ్రో అయితే ఇస్తున్నారు. ఎలా ఉన్నా బ్రో?
బాగున్నా.
వీడియోలోకి వెళ్ళిపోదామా?
వీడియోకి వెళ్ళిపోదాం.
ఈరోజు మన కలెక్షను కేటలాగ్సా, Complete catalogues అండి.
Catalogue, complete catalogue.
అండ్ అది కూడా మీకు ఒకటైతే చెప్పాలి, మార్కెట్లో మనకి రానటువంటి కేటలాగ్స్ అనమాట. అంటే మార్కెట్లో మనం చూడనటువంటి కేటలాగ్స్ అనమాట. ఇప్పటి వరకు మీరు మే మేబీ ఇలాంటి డిజైను నాకు తెలిసి అయితే వాచ్ చేసి ఉండరు. ఈ రోజు ఛాలెంజింగ్ మన వీడియోలో అన్నీ కూడా కంప్లీట్ న్యూ న్యూ కేటలాగ్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ మీకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అండి, ఇది మనకంతా కూడా డబల్ డబల్ షేడింగ్ అయితే వస్తుందన్నమాట. హెవీ హెవీ డబల్ షేడింగ్ మీద మనకి ఇలా ఫ్లవర్స్, ఇలా మనకి షుబూరి, ఇలానే మనకి అంటే ఫ్యాన్సీ డిజైన్ అన్నిటి చుట్టూతో మనకి మళ్ళీ సిల్వర్ ఫోమ్ అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి. ఇది బార్డర్ ఆఫ్ the part ఈ హార్ట్స్ అన్నది. అండ్ మనకి కలర్ఫుల్ హార్ట్స్ అండ్ మనకి ఆకు డిజైను అండ్ మధ్యలో అంతా డిజైన్ అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి షైనింగ్ మీద వచ్చింది, గమనించండి. ఇది సింగిల్ మెటీరియల్ అయితే కాదనమాట. అండ్ వీటిల్లో మనకి బ్యూటిఫుల్ ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి.
సో చెప్పాం కదా వీడియో స్టార్టింగ్లోనే ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ డిజైన్స్ షేర్ చేస్తామని. పళ్ళు సారీ మొత్తం ఎలా వచ్చిందో ఒక లుక్ వేసేయండి. సారీ మొత్తం అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. వావ్, ఓకే, కొత్త డిజైన్స్ షేర్ చేస్తాం అన్నట్టుగానే అలానే ఉంటుందండి వీడియో. స్టార్టింగ్ డిజైన్ నుంచి ఎండింగ్ డిజైన్ వరకు మీకు అలానే ఉంటుంది. పదిహేడు పద్దెనిమిది జోరా కలెక్షన్ విత్ మనకు వచ్చేసరికి ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ సంథింగ్ చాలా డిఫరెంట్గా చాలా న్యూ ప్యాటర్న్. వన్ మీటర్ వచ్చింది సారీ పన్నాలో, వన్ మీటర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ టూ గుడ్ అండి, చాలా బాగుంది. బోర్డర్ ఎలా అయితే ఉందో మనకి బ్లౌజ్ అలా అనమాట. ఇది మనకి సారీ డిజైన్, ఇది మనకి border of the part. And మనకి సీ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మంచి పీచ్ యాష్, అలానే మనకి ఆనియన్ పింక్, అలానే గ్రీన్ కలరు, అలానే మనకి వైలెట్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి స్కిన్ కలర్ అనమాట. Eight colours. Price bro, price
Price four eighty.
four eighty five, four eighty five rupees పడుతుంది. అండ్ సెట్ వైజా సింగిలా?
Set wise.
Set wise. And single ఎవరికైనా కావాలంటే యాభై రూపాయలు ఎక్కువ. అండ్ సెట్ వైజ్ మనకి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. పక్కా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ సింగిల్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి సెకండ్ కేటలాగ్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ సంథింగ్ న్యూ డిజైన్స్ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జోరా కలెక్షన్స్లో ఈ రోజు మీరు చూసే ఎవ్రీ డిజైన్ ఎవ్రీ ప్యాటర్న్ మనకైతే చాలా సరికొత్తగా అయితే ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి మీరు అంటే ఒక రూపాయి పెట్టిన దగ్గర మీకు వచ్చేసరికి ఒక పది రూపాయలు లాభం వచ్చే కలెక్షనే మనం షేర్ చేస్తున్నాం. కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. గ్యాప్ బార్డర్స్, హెవీ మనకి షైనింగ్ షిఫాన్ మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా మనకి రెయిన్బో కలర్స్ అయితే ఉండి మనకి చుట్టూతా మనకి మైకా డిజైన్ ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది. గ్రేప్ బ్లూ, అలానే మనకి చాక్లెట్ కలర్ అండ్ మనకి అరిటాకు గ్రీను అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చ, బ్లాక్ కలర్, మెరూన్ రెడ్ అనమాట. నావీ బ్లూ కలర్ అనేది నేను ఓపెన్ పిక్ అయితే చూపిస్తున్నాను. ఏదైతే మనకి గ్యాప్ బార్డర్లో డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ మీకు పళ్ళు అంతా రెయిన్బో కలర్స్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి సారీ మధ్యలో కూడా మనకి చిన్న మైకా డిజైన్, సెల్ఫ్ కలరు వస్తుంది, గోల్డ్ కలరు వస్తుంది అనమాట. అండ్ ఈ బోర్డర్ ఆఫ్ the part అనేది ఏంటంటే గోల్డ్ లాగా అంటే ఎక్కువ అంటే తళుక్కుమని మెరవడం కాకుండా మనకి అసలు అంటే డీసెంట్ లుక్ వచ్చేటట్టుగా యాంటిక్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ న్యూ క్యాటలాగ్ అండి. అండ్ మీకు ఓపెన్ పిక్ అయితే కూడా చేసి చూపిస్తాను. షాప్ నెంబర్స్ వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది, Guntur city market, Jora collections. And కట్టుకుంటే చూసారు కదా, కంప్లీట్ న్యూ డిజైన్స్ అండి. అంటే మార్కెట్లో మీరు ఇప్పటివరకు చూడని డిజైన్స్ అయితే మనం షేర్ చేస్తున్నాము. అండ్ స్టార్టింగ్ నుంచి ending end of the design వరకు కూడా మీకు ఒక రూపాయి మిగిలేలాగే ఉంటుంది. అలానే మీకు అన్నీ కూడా న్యూ కలెక్షనే ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ ఎవరికైనా సింగిల్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ అయితే మీకు ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఎక్కువతో మీరు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, నచ్చిన డిజైన్ ఇస్తాము. అయితే కొరియర్ ఛార్జెస్ అనేది బల్క్గా తీసుకున్న, సెట్ వైజ్ తీసుకున్నా, అలానే మీరు సింగిల్ తీసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి అయితే సపరేట్గా ఉంటాయి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కనబడుతుంది. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా అసలు ఆల్మోస్ట్ మీరైతే ఎక్కడ వాచ్ చేసి ఉండరు. ఇది మనకి ఆఫ్ అండ్ ఆఫ్ అయితే వస్తుందన్నమాట. ఇలా కంప్లీట్ ఆఫ్ అండ్ ఆఫ్ అండి. అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే ఫుల్ మనకి టూ షేడెడ్ శారీ విత్ మనకి వచ్చరికి హెవీ పళ్ళు అండి. సో పళ్ళు మీద డిజైన్ అంతా ఒకసారి అయితే వాచ్ చేయండి. ఇది మనకి బోర్డర్ వచ్చేసరికి మనకి కంప్లీట్ సాటిన్ బోర్డర్ వచ్చేసి బోర్డర్ మీద అంతా కూడా మనకి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. సారీ మొత్తం ఇలా ఆకు డిజైన్ వస్తుంది. విత్ మనకి అడిషనల్ గా ఇదిగోండి మనకి బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ఇలా లైన్స్ అయితే ఉంటాయి అనమాట. రియల్లీ నైస్ అండి. Red and black colour combination. ఇలా మనకి ఎయిట్ కలర్స్ కూడా పర్ఫెక్ట్ కలర్స్ ఇచ్చారు. అంటే ఏ కలర్కి ఏ కలర్ అయితే బాగుంటుంది అనేది అండ్ సెలెక్టివ్ అయితే ఇచ్చారనమాట. నేను ప్రతి కలర్ చార్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న బుట్ట అండ్ మనకి మామిడి పిందెలతో ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ జార్జెట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. మళ్ళీ హ్యాండ్స్కి సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. అండ్ మనకి పైన కూడా అంతేనండి, రెడ్కి అయితే రెడ్ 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 వైపు అనమాట. అలానే బ్లాక్ అయితే బ్లాక్ వైపు అనమాట. Really nice. Okay, ఇప్పుడు మనకి ఇంకా ఏమేమి colour charts two two colour combinations ఏమి ఇచ్చారు ఒకసారి అయితే చూద్దాము. పింక్కి combination red, pink and red అండి.
టమాటా.
ఓకే, టమాటా రెడ్ విత్ మనకి bottle green and royal blue. Next one purple, purple and pink అండి, చాలా బాగుంది. విత్ మనకి mustard with maroon red. Next వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి green colour. And next one వచ్చేసరికి అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చకి వచ్చేసరికి డార్క్ చిలక పచ్చ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సంపంగి షేడ్కి వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే కొద్దిగా డిఫరెంట్ కలర్స్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా అట్రాక్టబుల్గా ఉన్నాయి. ఇది ఎంత బ్రో?
ఇది వచ్చేసరికి మనం హోల్సేల్గా అమ్ముతున్నాం కాబట్టి హోల్సేల్లో ఏంటంటే ఇది మన బయట ఎక్కడైనా సరే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది. బట్ కంపెనీ క్యాట్లాగ్ మనకు వచ్చేసరికి రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది, ఫోర్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది.
Four eighty five only.
మా ఇంకొకటి ఏంటంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఇందులో ఒక నాలుగు, వేరే వాళ్ళ దానిలో నాలుగు, వేరే దానిలో నాలుగు, ఎట్లా అయినా సరే హోల్సేల్గా నాలుగు నాలుగు కలుపుకుంటూ పోతే మనకు వచ్చేసరికి ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. బట్ ఇంకొకటి ఏంటంటే ఒకటి రెండు మూడు తీసుకున్నా కూడా కంపల్సరీ ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
Okay okay, minimum half సపోర్ట్ ఇస్తాము.
half catalogue తీసుకుంటే మాత్రమే, ఇప్పుడు ఆరు ఉంటే మూడు తీసుకోండి, లేదా ఎనిమిది ఉంటే నాలుగు తీసుకోండి.
ఓకే, నాలుగు.
అలా తీసుకుంటే మాత్రమే మీకు ఏ రేట్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పానో పైన స్క్రోల్ అవుతుందో అదే వీడియోకి నేను నార్మల్గా క్యాటలాగ్ చేస్తాను. ఫోర్ తీసుకొస్తా.
ఓకే,
ఇంకొకటి ఫోర్లో కూడా మీకు నచ్చిన కలర్స్ ఇస్తా.
ఆ ఫోర్ సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా నచ్చిన కలర్స్.
అంటే కస్టమర్స్ ఏమంటున్నారు, కస్టమర్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు అన్న ఇట్లా మాకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చా, లేదంటే అన్న ఇట్లా పో మాకు పైన పైన నాలుగు పెట్టారు కింద నాలుగు పెట్టారు ఎట్లా అన్న అది ఇది అని అడుగుతున్నారు. ఇంకో నేను చెప్పేది ఏంటంటే మన జోరాలో మనకి మీకు నచ్చిన కలర్స్ తీసుకోండి, ఇంకా బట్ ఫోర్ కలర్స్ తీసుకోండి. మిగతా ఫోర్ అంటే నేను అనేది ఏంటంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఫోర్ అనేది ఇస్తే ఇంకొక ఫోర్ అనేది వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు.
ఓకే ఓకే,
అది నేను అనేది.
అవునవునవును.
మీరు జోరా కలెక్షన్స్లో నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా రీసెంట్ వీడియో చూసుకోండి, నా వీడియో చూసుకోండి. రేట్ ఎక్కువ ఉంది అంటే అది ఎంత రేట్ అయితే ఎక్కువ ఉందో దానికి డబల్ ఇచ్చేస్తాను నేను.
ఓకే ఓకే.
అంత గ్యారంటీగా ఉంటుంది మనతో.
అంత గ్యారంటీగా ఎందుకు చెప్తున్నామంటే మనం పెట్టే ప్రైజెస్ మార్కెట్లో కలవకుండా అతి అంటే వారికన్నా కంపారబుల్ మనం తక్కువ ప్రైజెస్ పెడతాము.
అవును.
అది నమ్మకం అయితే మన మీద మనకుందనమాట.
ఇంకొకటి ఏంటంటే రీసెంట్ వీడియోస్లో కూడా నేను చెప్పింది, పాత వీడియోలు చూసుకోండి, కొత్తగా వచ్చే వీడియోలు కూడా చూసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత క్వాంటిటీ ఇస్తా అంటే అంత క్వాంటిటీ ఇస్తా.
హ్మ్.
నేను ఇచ్చిన ప్రతి వీడియో కూడా ఇదే ఇది ఈ ఛానల్లో, అదే I mean మా బ్రో ఛానల్లో ఎంత క్వాంటిటీ ఇచ్చానో అంత క్వాంటిటీ బరాబర్ అడిగారు, అంతే ఇదిగా సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మెయిన్ సపోర్టింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కస్టమర్స్ షాప్కి వస్తున్నారు, I mean visit చేస్తున్నారు, చూస్తున్నారు.
హ్మ్.
I I Mean నేనే ఐటమ్ అనేది అందిలేకపోతున్నా అంత గ్యారంటీగా, ఐటమ్ అనేది అందిలేనంత గ్యారంటీగా నేను చేయలేకపోతున్నా.
okay. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఇంకా ఇంకా మనము అంటే వాళ్ళు వచ్చే కస్టమర్స్ స్పీడ్‌గా వచ్చేస్తున్నారు.
మెయిన్ మెయిన్ అందే అంటే కొత్త కదా, అంటే రెండు నెలలే మా మా షాప్ పెట్టి ఇది థర్డ్ మంత్.
ఆ! హ్మ్. హ్మ్.
ఐటమ్ అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాను నేనే.
హ్మ్.
అంటే నాకు కూడా కొద్ది భయం ఉంటుంది, ఎంత హోల్సేల్ చేసినా నాకు కూడా కొద్దిగా భయం ఉంటుంది.
హ్మ్.
హోల్సేలా I mean కొద్ది అంటే తేవాలా, ఇది సెట్ వేసుకోవచ్చా, బేల్ వేసుకోవచ్చా అనేది నాకు నాకు కూడా కొద్దిగా భయం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. నువ్వు కలెక్షన్ తెచ్చేటప్పుడు డౌట్స్. అవునవునవును.
అలాగే భయంతో కొద్దిగా తెస్తున్నా, ఏమనుకోమాకండి. కొన్ని కొన్ని డిజైన్స్ అనేది హిట్ అవుతున్నాయి, కొన్ని కొన్ని డిజైన్స్ అనేవి ఫ్లాప్ అవుతాయి. అది మన మన చేతిలో లేదు, ఎందుకంటే కస్టమర్కి ఏది వెళ్తుందో ఏది వెళ్ళలేదో మనం చెప్పలేం.
ఓకే. ఓకే.
కాబట్టి కొన్ని కొన్ని డి హిట్ అయిన డిజైన్స్ కంపల్సరీ మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేస్తా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మనం బుటిక్ స్టైల్ అని చెప్పి ఒక వీడియో వదిలాం.
ఓకే. హ్మ్. అవును.
ఆ వీడియోలో ఐటమ్ పక్కాగా మళ్ళీ డెఫినెట్గా చెప్తా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్తాను, వీడియో అనేది వదులుతాను.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆ వీడియో కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే పైన పైన రెడీ అవ్వాలి, రావాలి, చాలా టైం పడుతుంది.
షూర్. షూర్. హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి దివాళీ తర్వాత, దివాళీ ముందు వెళ్ళాను ఆ వీడియో, మళ్ళీ రీసెంట్గా వీడియో మళ్ళీ వదులుతాను, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి
ఆ! ఆ! షూర్. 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 హ్మ్. ఫైనల్లీ అయితే ఎలా అయినా రీస్టాక్ అయితే అవుతది త్వరలో.
మళ్ళీ వదులుతా, కంపల్సరీ వదులుతా.
హ్మ్.
ఎందుకంటే నన్ను ఎంత ముందు తీసుకెళ్ళిందంటే ఆ వీడియో నాకు బాగా తెలుసు, అంత జాగ్రత్తగా అంత కేర్ఫుల్గా తీసుకెళ్ళింది ఆ వీడియో.
హ్మ్. ఓకే.
సో ఆ వీడియో మళ్ళీ కంపల్సరీ వదులుతాను. ఆ డిజైన్స్ అనేది కస్టమర్స్ చా నిజం చెప్తా, అప్పుడు దాకా వదిలిన వీడియోల్లో ఆ వీడియోకి రీసెంట్గా గ్యాప్ ఏంటంటే అంత ఆదరించారంటే అంత ఆదరించారు.
షూర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నాయా అన్న చాలామంది అంటే చాలామంది ఫోన్ చేశారు. సో నేను హోల్సేల్గా ఆ వీడియో అనేది మళ్ళీ రిటైల్గా వదులుతాను, No problem.
హ్మ్. షూర్.
Retail అనేది ఆ వీడియో అయితే ఇయ్యలేను, ఎందుకంటే ఆల్రెడీ నాలుగు సెట్లు అనేది ఆర్డర్లో ఉంది. బట్ నేను అనేది ఏంటంటే ఆ డిజైన్స్ కూడా రావు, మళ్ళీ మారుతాయి డిజైన్స్, బట్ అదే క్వాలిటీ, అదే ఫ్యాబ్రిక్, అదే I mean నేనేది ఏంటంటే అదే ఫ్యాబ్రిక్తో అదే క్వాలిటీతో మళ్ళీ రీసెంట్గా వస్తాను, డెఫినెట్గా వస్తా, కంపల్సరీ ఇస్తా వీడియో.
ఓహ్! హ్మ్. హ్మ్. రేటా? హ్మ్. హ్మ్. షూర్. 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 వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి సిద్ధినాథ్ బ్రాండ్ వాళ్ళది. అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ బెనారస్ అనమాట. విత్ మనకి ఇదంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అండ్ పూర్తిగా లైట్ వెయిట్. అండ్ మనకి వచ్చేసరికి జాబ్ హోల్డర్స్ కావచ్చు, అండ్ క్లాసీ ప్యాటర్న్స్ లైక్ చేసే వాళ్ళకి కావచ్చు, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కలర్స్ వచ్చేసరికి ఇందులో స్పెషల్ ఏంటంటే ఎయిట్ కూడా మనకి ఎయిట్ ఎనిమిది రకాల డిజైన్స్ ఉంటాయి. విత్ మనకి కాంట్రాస్ట్లో పోచంపల్లి బోర్డర్ ఉంటుంది. అండ్ మనకి సారీ మీద ఫ్లవర్ డిజైన్ కానీ ఆకు డిజైన్ కానీ మనకి సంథింగ్ ఉంటుందన్నమాట. ఒకసారి ప్రతిసారి మీకు ఇలా కాంట్రాస్ట్లో చూపించి అండ్ బ్లౌజ్ పళ్ళు చాలా స్పెషల్ ఉంటుంది, అలా కూడా అయితే వాచ్ చేసేద్దాం. అండ్ వెరీ డార్క్ మనకి పీకాక్ గ్రీన్ కలర్ అండి. ఇది టజల్స్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్గా చాలా అంటే హెవీ క్వాలిటీగా ఉన్నాయన్నమాట.
క్వాలిటీ ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకి ఏ బ్రాండ్ అయినా సరే ఇట్లా సింబల్ అనేది ఉంటుంది.
క్వాలిటీ ఉంది. సిద్ధినాథ్.
మనకి లే లఖానీలో చూసుకున్నా, లేదంటే లీనాలో చూసుకున్నా, లేదంటే మెయిన్ మెయిన్ కంపెనీ పెద్దది కాటన్లో ఏ కంపెనీ అయినా సరే మెయిన్ అనేది వాళ్ళ బ్రాండ్ అనేది పైట్ చెంగులో కంపల్సరీ పడుతుంది.
ఓకే. ఓకే,
అట్లా పడితేనే అది బ్రాండ్, అది బ్రాండ్.
అది బ్రాండ్.
లక్ష్మి ఏ క్యాట్లాగ్ అయినా సరే ఇవ్వండి కడిబోర్డ్.
కింద మనకి కడీ బార్డరు అండ్ సారీ మీదంతా కూడా డిజైన్ చూసారంటే
మెయిన్ ఏంటంటే మనకి హోల్సేల్గా రీసెల్లర్స్ కానీ హోల్సేల్కి కానీ మెయిన్ ఏంటంటే ఇట్లా పోచంపల్లి డిజైన్స్ చాలామంది అడుగుతున్నారు.
ఓకే ఓకే పోచంపల్లి బార్డర్ అండ్ మనకి కలంకారీ డిజైను, హెవీ డిజిటల్
అంటే ఇందులో ఇందులో చాలామంది ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఇంకొకటి ఏంటంటే లక్ష్మీ వాడిది కానీ ఏదైనా కానీ
అండ్ మనకి హెవీ డిజిటల్ అనమాట. Really nice. And మనకి సారీ కలర్స్ కూడా చాలా బాగుంటాయి, అన్ని కూడా పోస్టల్ కలర్స్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా వన్ మీటర్ అయితే వస్తుంది. కంప్లీట్ మనకి సారీకి కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది అనమాట. ఇది హ్యాండ్స్ బార్డరు విత్ ఇదిగోండి మనకి బ్రాండ్ సింబల్ సిద్ధినాథ్.
మెయిన్ ఏంటంటే సిద్ధార్థ అనేది ఇంకోటి సిద్ధార్థ కానివ్వండి, లక్ష్మి కానివ్వండి, లఖాని ఏదైనా సరే కంపెనీ వాడు వాడు మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంటుందంటే మీకు శారీలో ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మెయిన్ ప్యాచ్ అనేది క్వాలిటీ అనేది మీకు మీరు హోల్సేల్గా తీసుకోండి, రీటైల్గా తీసుకోండి, ఏదైనా సరే మీకు గుడ్డ అనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది ఇది చూసారా, ఇది అనేది బ్రాండ్ అన్నమాట.
ఓకే ఓకే
ఈ బ్రాండ్ అనేది వాడి తాలూకా శారీ ఏదైతే మీరు తీసుకున్నారో అదే క్వాలిటీ అదే ముద్ర అలా అలా ఫిక్స్డ్గా అయిపోతుంది.
ఓకే.
మీ మీకు వచ్చేసరికి రేటు కూడా కలర్ చార్ట్ చూడండి.
అండ్ కలర్స్ అండి, కలర్స్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇదిగో చూసారు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లాక్ విత్ గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి mustard with orange colour combination అనమాట. మెరూన్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి యాష్ కలర్ విత్ మనకి yellow colour and orange colour, cream colour కి మనకి గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సపోటా షేడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ప్రతి సారీకండి మీకు ఇలా సింగిల్ సింగిల్ క్యాటలాగ్ అయితే వస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఇళ్ళ దగ్గర చూపించి ఫొటోస్ ఒకసారి అయితే వాచ్ చేద్దామండి. అండ్ ప్రతిసారి ఇందులో మనకి ఇలా పోస్టర్ అయితే ఉంటుంది అనమాట. ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళకి ఏంటంటే గబాలను మీరు ఇది కూడా చూపించవచ్చు, అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఓపెన్ చేసాం కదా మనము. Okay okay. So price bro
ఇది వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ అండి.
five double nine. So మనకి
మీకు రీసెంట్ వీడియోస్ ఎక్కడైనా చూసుకోండి, మనకి బ్రాండ్ చూసుకోండి, దాని తర్వాత దాని రేట్ చూసుకోండి.
ఓకే
నేను అనేది ఏంటంటే జోరా కలెక్షన్స్లో మెయిన్ టార్గెట్ ఇది వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ పడుతుంది.
ఫైవ్ డబల్ నైన్
బయట ఎక్కడైనా చూసుకోండి సిక్స్ ఫిఫ్టీ పక్కాగా ఉంటుంది.
పక్కా.
పక్కా ఉంటేనే నా షాప్కి వచ్చి మెయిన్ ఏంటంటే ఇంకోటి కూడా చాలామంది అన్న గుడ్డ బాగుంటుందా, షాప్కి రావచ్చా, క్వాలిటీ బాగుంటుందా అని అడుగుతున్నారు. నేను అనేది ఏంటంటే షాప్కి వచ్చి విజిట్ చేయండి, మీకు గుడ్డ నచ్చితే తీసుకోండి, ప్రాబ్లం ఏముంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు మీరు ఒకసారి వస్తారు, అంతకుమించి ఏం రారు కదా. నాకు క్వాలిటీ నచ్చింది, నాకు రీసెంట్ వీడియోస్లో కూడా చాలామంది వచ్చారు షాప్కి. బట్ చెప్తున్నా, డెఫినెట్గా చెప్తున్నా, షాప్కి వచ్చిన వాళ్ళు పక్కాగా కొనుక్కొని పదివేలు కొనుక్కునే వాళ్ళు పదమూడు వేలు పన్నెండు వేలు అట్లా అంటే అది అది గర్వ అది గర్వమేం కాదు.
అనుకున్న బిల్లు కన్నా ఒక మూడు నాలుగు వేలు ఎక్కువే అయిందనమాట.
I mean నేను అనేది ఏంటంటే అట్లా కొనుక్కొని వెళ్ళారు, అది నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే ఇప్పుడు పదివేలు కొనుక్కునే వాళ్ళు ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా కొనుక్కుంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా, ఆ పర్లేదు నన్ను నమ్మి వచ్చారు కదా అని అట్లా అనుకుంటా.
హ్యాపీ. అవును.
దగ్గరకు ఉన్నోళ్ళు, చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఎట్లా అయినా సరే షాప్కి విజిట్ చేయండి, మీరు ఒకసారి క్వాలిటీ చూసుకోండి. చాలా వీడియోస్లో కూడా నా దగ్గరికి వచ్చి అన్న లక్ష రూపాయలు కొంటా, యాభై వేలు మీరు కొన్నందుకు నేను హ్యాపీ ఫీల్ అవును. బట్ మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి అన్న ఒకసారి వస్తా అన్న ఇట్లా చూసుకుంటా అంటే అది హ్యాపీ ఫీల్ అవుతా. మీరు ఎంతైనా కొనండి, నాకు ప్రాబ్లమే లేదు, నేను డెఫినెట్గా సరుకిస్తా, అది ప్రాబ్లమే లేదు అందులో, ఓకేనా.
ఓకే.
నేను అనేది ఏంటంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి, అది నాకు కూడా మనస్ఫూర్తిగా ఉంటుంది, నా దగ్గర కొనే కస్టమర్ ఇట్లా ఉంటారు, వాళ్ళ ఫేస్ అనేది నేను చూస్తా కదా, నా దగ్గర కొనే కస్టమర్ ఇట్లా ఉంటారు, సో నేను హ్యాపీగా ఫీల్ అవుతా అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్యాపీగా ఫీల్ అవుతాం.
డెఫినెట్గా వచ్చి మంచి కలెక్షన్
సో ఆల్మోస్ట్ పాజిబుల్ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి విజిట్ చేయడం బెటర్, సేఫ్ కూడా.
మంచి Five double nine.
Five double nine price. Okay, so వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి అంటే మనకి వచ్చరికి ఇటాలియన్ క్రేప్ క్రష్ అనమాట. విత్ మనకి వచ్చరికి డిజిటల్ ఆర్ట్. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బోర్డర్ కానీ అండ్ టెజిల్స్ కానీ ఇదంతా కూడా డిజిటల్ డిజైన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. And grey and brown and మనకి వచ్చేసరికి చూడండి ఫ్యాబ్రిక్ కంప్లీట్గా న్యూ మెటీరియల్. వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీకు షేర్ చేసిన ఎవ్రీ కలెక్షన్ కూడా అండ్ మనం స్టార్టింగ్లోనే చెప్పాము న్యూ డిజైన్స్ ఇస్తామని. రియల్లీ నైస్ పళ్ళు అనమాట, చాలా బాగుందండి. శారీ అంతా మనకి ఇలానే ఉంటుంది, ఇక కంప్లీట్గా రన్నింగ్. పళ్ళు మాత్రం మనం డిజైన్ అనేది విడిగా చూసాం కదా. నెక్స్ట్ వచ్చరికి మళ్ళీ మీకు బ్లౌజ్ అనేది వేరుగా ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తే ఇది మనకి బ్లౌజ్ సూపర్ ఉంది డిజైన్. అండ్ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. గ్రే విత్ మనకి కాఫీ కలర్ కాంబినేషన్. వీటిలో మనకి కలర్స్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజిటల్స్ అండి. అంటే మనకి సింగిల్ క్యాటలాగ్స్ అనమాట. అన్ని కూడా మనకి మిక్స్డ్. అంటే ఇప్పుడు ఇది పింక్ విత్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి బ్లూ విత్ పిస్తా గ్రీన్, అలానే మనకి స్కై బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి cream colour with violet colour combination and purple with మనకి వస్తే రామా గ్రీన్ అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. And and six colour chart అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి కంప్లీట్ హై అయితే ఉందన్నమాట, సూపర్. అండ్ మనకి ఎవ్రీ సింగిల్ సారీకి మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే వస్తాయి. అండ్ మనకి మెటీరియల్ కూడా సూపర్ ఉంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది Six double nine
Six double nine rupees పడుతుంది.
five double nine five double nine sorry.
five double నైనా? and మనకి Price వచ్చేసరికి హోల్సేల్ రేట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి ఇటాలియన్ క్రష్ క్రేప్ అండి. రియల్లీ మనకి సింగిల్ సింగిల్ డిజిటల్స్ అండ్ కొత్త డిజైన్ అనమాట. Next collection
ఇది వచ్చేసరికి మనది క్యాట్లాగ్ అండి.
మనత్ క్యాటలాగు, ఎయిట్ కలర్స్ క్యాటలాగ్ అనమాట.
క్యాట్లాగ్
అండ్ మనకి అన్ని కూడా డార్క్ కలర్ చార్ట్ అయితే వస్తుంది విత్ మనకి వచ్చరికి పట్టు బార్డర్. ఓకే, చూసారు కదా, మనకి ఇదంతా కూడా ఒరిజినల్ మనకి అన్నమాట పట్టు పోగు. Really nice. And sorry మీదంతా కూడా మనకి ఫాయిల్తో మనకి హెవీ డిజైన్ అనమాట. మెటీరియల్ వచ్చేసరికి మనకి హెవీ డోలా. రియల్లీ నైస్ అండి, లైట్ వెయిట్. ఒకసారి వన్ ఆఫ్ the
అంటే catalogue ఏంటంటే అండి, మెయిన్ మనతోటిది కాబట్టి చాలా అంటే చాలా ఫినిషింగ్ వస్తుంది.
okay.
ఇంకోటి గుడ్డ అనేది చా అసలు మీరు తిరిగి ఉండదు క్వాలిటీ అనేది. ఇదిగోండి పళ్ళు చూడండి, పళ్ళు పాటు కానివ్వండి, బోర్డర్ కానివ్వండి, ఏదైనా సరే ఎక్స్ అండ్ ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అనేది. ఇదిగోండి క్వాలిటీ అనేది నెంబర్ వన్గా వస్తుంది.
సో రియల్లీ నైస్ అండి. అసలు గ్యాప్ లేకుండా ఈ డిజైన్ అనేది మనకి ఓవరాల్గా వచ్చిందనమాట. Border really nice. Okay, sari మొత్తం కంటిన్యూ.
శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి number of number of colours వస్తాయి.
ఓకే, బ్లౌజా కంప్లీట్ కాంట్రాస్ట్లో.
ఆపోజిట్ కూడా మ్యాచింగ్ అనేది బ్లౌజ్ మ్యాచింగ్ కానివ్వండి, పళ్ళు మ్యాచింగ్ కూడా ఏదైనా సరే మీకు ఆపోజిట్ అనేది నెంబర్ వన్కి వస్తుంది. అందులో డిఫరెంట్ అండి డిఫరెంట్ ఐటమ్. ఇంకోటి ఏంటంటే పట్టు స్టైల్లో వస్తుంది. రేపు పొద్దున కస్టమర్స్కి మనకి మెయిన్ ఏంటంటే కస్టమర్స్ మెయిన్ కాబట్టి కస్టమర్కి నెంబర్ ఆఫ్ కలర్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటాయి.
పట్టు లుక్లు.
ఇది వచ్చేసరికి ఇందులో ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఎయిట్ కలర్ చార్ట్ మనకి పికాక్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి సీ బ్లూ అండ్ మనకి పింక్ విత్ గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి grey with black, grey colour with black colour sari, grey border అనమాట. అలానే నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అండ్ మనకి సంపంగి విత్ మనకి బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రేప్ విత్ పింక్ అండి, అంటే ద్రాక్ష కలర్ విత్ పింక్ అనమాట. Royal blue and green colour. Next bottle green and మనకి lemon yellow. Overall eight colour chart. ఒకసారి క్యాటలాగ్ కూడా చూద్దామా?
ఇంకోసారి
మనత్ అండ్ మనకి వచ్చి మనత్.
మనతండి బ్రాండెడ్ ఐటమ్. మన దగ్గర ఏంటంటే మన జోరాలో బ్రాండెడ్ ఐటమ్ అనేది చాలా అంటే చాలా వస్తుంది. ఇప్పుడు మీకు ఇదే డిజైన్ ఇదే ప్యాటర్న్ తక్కువలో కూడా వస్తుంది.
ఓకే
బట్ ఏంటంటే మీరు మెయిన్ ఫినిషింగ్ కూడా కాదు, క్వాలిటీ అనేది చాలా మారుతుంది.
ఓకే ఓకే ఈ ఫినిషింగ్ రాదు. క్వాలిటీ
ఇప్పుడు మీకు ఇదిగోండి, ఇది వచ్చేసి ఫినిషింగ్ అనేది ఎలా ఉంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, డోలా టైప్లో వస్తుంది, పట్టు స్టైల్లో వస్తుంది.
సాఫ్ట్గా స్మూత్గా ఉంది.
రేపు పొద్దున మీకు ఫంక్షన్స్ కానివ్వండి, మీరు రీసేల్గా అమ్ముకోవాలంటే చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ ఎనిమిది వందల రూపాయలు తొమ్మిది వందల రూపాయల ఐటమ్ అమ్మేది కూడా మన దగ్గర కేవలం ఫైవ్ ఫిఫ్టీకి అలా వచ్చేసింది.
అవునవునవును. ఓకే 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 ఇప్పుడు మనకి ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయల.
ఫైవ్ ఫిఫ్టీ వచ్చేసింది.
Okay, Guntur city market, Zora collections, shop numbers.
catalogue అనేది Number of ఉంటుంది.
Okay
number one catalogue మనత్ క్యాట్లాగ్ అండి. మీరు ఏ క్యాట్లాగ్ అయినా చూసుకోండి మన దగ్గర నెంబర్ of ఉంటుంది.
okay
ఇంకొకటి మనత్ వీడియో నేను డైరెక్ట్గా చేసేసాను.
అవును, ఒకసారి మనత్ ఫుల్ కలెక్షన్.
అంటే మనత్ వీడియో నేను మొన్న రీసెంట్గా కూడా మనది వీడియో వదిలేశాను.
అవును.
అందులో ఆ బేల్ ఈ ఆ టైప్లో ఈ బేల్ అనేది ఆగింది కాబట్టి ఈ బేల్లో మనకి బేల్కి వచ్చేసరికి టూ డిజైన్స్ వస్తాయండి. అందులో ఫోర్ ఫోర్ కంపల్సరీ వాడు కొనాల్సిందే.
ఓకే.
మనతో నేను ఏడ్చి గీ పెట్టుకున్నా కూడా వాడి దగ్గర నాలుగు సెట్లు అనేది కొనాల్సిందే, తప్పదు. అది ఫ్లాప్ అవని, హిట్ హిట్ అవని, ఏదైనా అవని, నాలుగు నాలుగు క్యాట్లాగ్ అనేది కంపల్సరీ కొనాల్సిందే.
ఓకే.
కాబట్టి ఆ రోజు అనేది డిజైన్స్ ఆ రోజు వదిలాను. ఈరోజు డిజైన్ వచ్చేసరికి వచ్చేసరికి మనకి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ క్యాట్లాగ్ ఉంది కదా, ఇది నాలుగు డిజైన్లు కొంటేనే వాడు అనేది ఒప్పుకుంటాడు.
ఇప్పుడు మనం రిలీజ్ చేస్తున్నాము. Okay okay same design four four కొనాలా?
ఫోర్ బ్యాగ్స్ కొనాలి అంటే నాలుగు ఎనిమిదిలు కొనాలి, నాలుగు ఎనిమిదిలు కొనాలి.
ఫోర్ బ్యాగ్స్ కొనాలి. అవును. యా యా యా
ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ డిజైన్ హిట్ అయింది అనుకోండి, అదే ఒక వంద మంది అడుగుతారు.
అవును.
డిజైన్ హిట్ అవ్వలేదు అనుకోండి, అది ఒక్కరు కూడా అడగరు.
అవును.
కాబట్టి నేను కూడా చూసి కొనుక్కోవాలి. కాబట్టి నేను చెప్పేది అది ఆ సెలెక్ట్ అనేది కొద్దిగా మీరు మెయిన్ మనం తెచ్చేయాలా.
సెలెక్టివ్ చేసుకోవాలి కాబట్టి.
నేను ఎన్ మీరు వంద మంది నన్ను అడుగుతారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఆలోచించి తీసుకోండి. నేను చెప్పాను చెప్పి గుడ్డిగా నమ్మాల్సిన అవసరం ఏం మీకేం లేదు.
అవునవును.
కాకపోతే నేను అనేది ఏంటంటే మీరు గుడ్ విల్గా తీసుకెళ్ళండి. మెయిన్ జోరాకు కావాల్సింది గుడ్ will. Good will వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తారు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మీ ముందు ఉంటుంది.
ఓకే. మనకి ప్రైస్ వచ్చేసరికి Five fifty rupees.
Five fifty.
Collection
ఇది వచ్చే ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఓకే, ఫ్యాన్సీ పట్టా.
మనకు వచ్చేసరికి డోలా టైప్లో ఉంటుంది, డోలా టైప్ ఉంటుంది కదా.
బ్రో బార్డర్ ఇటు బ్రో, అటు ఇటు.
ఇది వచ్చేసరికి హెవీ బార్డర్ వస్తుంది.
ఓకే. అండ్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్లో హెవీ బార్డర్ విత్ మనకి జరీ కనుక మీరు చూస్తే గోల్డ్ సిల్వర్ కాదనమాట. ఇది మనకి వచ్చేసరికి డిఫరెంట్ ఫినిషింగ్, చాలా బాగుంది. మనకి వచ్చేసరికి లైట్ గోల్డ్ అనమాట, చాలా క్లాస్గా ఉంది. మనకి సారీ మీద అంతా కూడా ఇలా మనకి మల్టిపుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇలా మీనాకారి బుటా వచ్చింది. ఇది పళ్ళునా?
పళ్ళు అండి, పళ్ళు పాటి. ఇది వచ్చేసరికి బ్లౌ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి హెవీ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దానికి ఆపోజిట్ I mean ఈ బా ఈ కలర్ ఏదైతే ఆ బోర్డర్ వస్తుంది బ్లౌజ్
ఈ పట్టు బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్ వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజు. ఏదైనా మగ్గం వర్క్ చేయించుకోవడానికి కూడా మనకైతే అనుకూలంగా ఉంటుందన్నమాట.
ప్లెయిన్ ఇస్తారు.
సారీ డిజైను,
ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కూడా హెవీగా వస్తుంది.
పళ్ళు. ఓకే ఓకే.
అంటే మనం ఎందుకంటే ఈ శారీ ఓపెన్ చేసింది మన
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్స్ అనమాట. క్రీమ్ విత్ మనకి కనకాంబరం షేడు, అలానే మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి కనకాంబరం కలరు, అలానే మనకి పింక్ విత్ మనకి వెరీ డార్క్ మనకి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ స్కై బ్లూ అండ్ మనకి red colour combination and yellow with green, really nice. And next వచ్చేసరికి పీచ్ విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ, సూపర్గా ఉందండి. అండ్ మనం ఒకసారి పోస్టర్ చూద్దామా?
ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి, అదే సేమ్ శారీ పోస్ట్ ఉంది.
కి పోస్టర్ చూద్దామా? ప్రతిసారికి పోస్టర్ ఉంటుందిగా. వావ్, ప్రతిసారికి పక్కా.
ప్రతిసారి పక్క మనం ఏంటంటే రీసెల్లర్స్కి మెయిన్ టార్గెట్ ఏంటంటే అమ్ముకునే వాళ్ళు.
ఓకే
ఇది రేటు కూడా మీరు రీసెంట్ వీడియోలు చూసుకోండి, వేరే వాళ్ళ వీడియోలు చూసుకోండి, ఏదైనా సరే కంపల్సరీ గ్యారంటీ ఐటమ్ అన్నమాట.
ఓకే
మనకు వచ్చేసరికి ఇది ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
మీకు ప్యూర్ పట్టు స్టైల్లో వస్తుంది.
ఓకే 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 విత్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. ఈ మీనా బుట్ట అనేది హైలైటెడ్ అండి మనకి సారీ మీద అనమాట. అండ్ మీకు సింగిల్ కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ కూడా ఎవరిని డిసప్పాయింట్ చేయము, సింగిల్ కూడా ఇస్తాము. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ జోరా కలెక్షన్ షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి అంటే మనకి వచ్చరికి ఇటాలియన్ క్రేప్ క్రష్ అనమాట. విత్ మనకి వచ్చరికి డిజిటల్ ఆర్ట్, రియల్లీ నైస్ అండి. అండ్ మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బోర్డర్ కానీ అండ్ టెజిల్స్ కానీ ఇదంతా కూడా డిజిటల్ డిజైన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. And grey and brown and మనకి వచ్చేసరికి చూడండి ఫ్యాబ్రిక్ కంప్లీట్ గా న్యూ మెటీరియల్. వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీకు షేర్ చేసిన ఎవ్రీ కలెక్షన్ కూడా అండ్ మనం స్టార్టింగ్ లోనే చెప్పాము న్యూ డిజైన్స్ ఇస్తామని. రియల్లీ నైస్ పళ్ళు అనమాట, చాలా బాగుందండి. శారీ అంతా మనకి ఇలానే ఉంటుంది ఇక కంప్లీట్ గా రన్నింగ్. పళ్ళు మాత్రం మనం డిజైన్ అనేది విడిగా చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ మీకు బ్లౌజ్ అనేది వేరుగా ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తే ఇది మనకి బ్లౌజ్ సూపర్ ఉంది డిజైన్. అండ్ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. గ్రే విత్ మనకి కాఫీ కలర్ కాంబినేషన్. వీటిలో మనకి కలర్స్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజిటల్స్ అండి. అంటే మనకి సింగిల్ క్యాటలాగ్స్ అనమాట. అన్ని కూడా మనకి మిక్స్డ్. అంటే ఇప్పుడు ఇది పింక్ విత్ మనకి గ్రీన్ కలర్, అలానే మనకి బ్లూ విత్ పిస్తా గ్రీన్, అలానే మనకి స్కై బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి cream colour with violet colour combination and purple with మనకి వస్తే రామా గ్రీన్ అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. And and six colour chart అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి కంప్లీట్ హై అయితే ఉందన్నమాట, సూపర్. అండ్ మనకి ఎవ్రీ సింగిల్ సారీకి మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే వస్తాయి. అండ్ మనకి మెటీరియల్ కూడా సూపర్ ఉంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది six double nine
Six double nine rupees పడుతుంది.
five double nine five double nine sorry.
five double నైనా? and మనకి Price వచ్చేసరికి హోల్సేల్ రేట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి ఇటాలియన్ క్రష్ క్రేప్ అండి. రియల్లీ మనకి సింగిల్ సింగిల్ డిజిటల్స్ అండ్ కొత్త డిజైన్ అనమాట. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి లాస్ట్ కలెక్షన్ అండి.
ఓకే
ఇది ఒకటి ఇది ఇచ్చేసి ఆపేస్తాను. మనకు వచ్చేసరికి ఇది హోల్సేల్ అండి.
ఓకే
మనకి లైన్స్ అనేది ఎప్పటి నుంచో రన్నింగ్ అవుతూ ఉంది ఐటము. ఇది మనకి మెయిన్ కాన్సెప్ట్ అనమాట. మన జోరాలో ఇది వచ్చేసరికి కేవలం అంటే ఇదివరకు రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మాము మనం.
ఓకే
ఇప్పుడు వచ్చేసరికి కేవలం మన జోరాలో రెండు వందల యాభై ఐదు రూపాయలకే ఇచ్చేస్తాం.
two fifty five.
Two fifty five.
ఇంతకుముందు మనం పెట్టిన ప్రైస్ బ్రో
ఇంతకుముందు పెట్టింది రెండు వందల డెబ్బై ఐదు పెట్టాం, రెండు వందల డెబ్బై రూపాయలు పెట్టాం, అట్లా పెట్టాం. ఇప్పుడు వచ్చేసరికి మన జోరాలో మనకి కేవలం రెండు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే.
ఇది మనకి blouse just two fifty five only.
Pakka cutting వస్తుంది, ఆరు మీటర్ కటింగ్ వస్తుంది, నో ప్రాబ్లం అందులో. ఇంకో శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure. ఇవి ఇప్పుడు అంటే మనకి టూ ఫిఫ్టీ ఫైవ్కి తీసుకోవాలంటే ఎన్ని తీసుకోవాలి మినిమము?
అంటే హోల్సేల్ అండి, ఒకటి రెండు అనేది మనం అమ్మము, మనకి హోల్సేల్ ప్రైస్ వస్తుంది, హోల్సేల్ ప్రైస్గా నమ్ముతాం.
హోల్సేల్. ఓకే,
మీకు శాంపుల్గానే చూపిస్తాం. ఎన్ని బెల్ కావాలంటే అన్ని బెల్ రెడీగా ఉంటాయి.
వీటిలో ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ అనేది కొత్త డిజైన్స్, మొత్తం కొత్త డిజైన్స్. ఇది
ఓకే.
మొత్తం కొత్త డిజైన్స్ అనేవి రెడీగా ఉంటాయి. మనం రెడీ చేసేది మొత్తం కూడా ఏదైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏదైనా కానీ కొత్త డిజైన్స్ కానీ వస్తాయి. మీరు ఈ డిజైన్స్ అనేది ఎక్కడ ఇప్పుడు చూడడం కూడా చూడడం కూడా చూడరు, అంత గ్యారంటీ ఉంటాయి. మీకు శాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం అనేది లైన్స్ అనమాట.
అన్నీ కూడా silver satin zari lines, two fifty five only.
రెండు వందల యాభై ఐదు రూపాయలు మనకి మార్కెట్లో కానివ్వండి, ఎక్కడైనా చూసుకోండి, మన రేటు చూసుకోండి, బయట రేటు చూసుకోండి.
Okay okay okay
మొత్తం కొత్త డిజైన్స్ అనమాట. ఇలా వస్తుంది
okay. Dancing doll.
Dancing. రెండు వందల యాభై ఐదు రూపాయలు. ఇది వచ్చే మీకు మళ్ళీ రెండు వందల యాభై ఐదు రూపాయలు కదా, పళ్ళు ఏమైనా కటింగ్ ఏమైనా తగ్గుతుందా లేదంటే ఇది ఏం లేదండి, పక్కా కటింగ్ వస్తుంది, నో ప్రాబ్లం. కటింగ్ అనేది తగ్గదు. ఇంకొకటి డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ రాదు, ఏమీ రాదు. అవి ఏం వచ్చినా సరే నాకు చీర తీసుకొచ్చి ఇచ్చేయచ్చు, అంత guarantee item.
Okay okay
So ఈ రోజు వీడియో ఇదే అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
sure.